ఇక్కడ ఉన్న అందరికీ నా నమస్కారం. ఈ సినిమా చేయాలని చాలా రోజులుగా అనుకున్నాను. కడపట ఇప్పుడు టైం కూడా వచ్చింది. 30 ఇయర్స్ ఇండస్ట్రీలో ఇదే కలగని ఒక మంచి సినిమా చేయాలని ఫస్ట్ టైం నేను కన్నడలో కర్మ అని చెప్పి ఒక సినిమా చేశాను. దానికి సబ్జెక్ట్ ఇచ్చినాను. ఆ సబ్జెక్టు 4 స్టేట్ అవార్డులు తీసుకున్నాను. ఆ తర్వాత నాకు సపోర్ట్ దొరకలేదు, ఆర్థిక పరిస్థితులు సహకరించలేదు, దూరంగా ఉండే, అంటే ఏదో చిన్న చిన్న వ్యవహారాలు చేసుకుంటూ అలా జరిగిపోయింది. ఆ తర్వాత శ్రీ ఆది పరాశక్తి అని చెప్పి ఒక సబ్జెక్ట్ ఇచ్చా. అది థియేట్రికల్గా ఏది హెల్ప్ కాలేదు పెద్దగా అలా. కానీ జీ ఛానల్లో పెద్ద హిట్ అయింది సినిమా. ఈ రోజుకు వాళ్ళు ఎక్కడ కానీ రిలీజ్ చేయలేదాన్ని, టీవీలోనే వేస్తున్నారు. 11 సంవత్సరాలు అయినా కూడా ఇంకా టీవీలోనే వేస్తున్నారు దాన్ని. ఇప్పటికీ వస్తానే ఉంది, పెద్ద హిట్ అయింది. నెక్స్ట్ ఇది తాళికట్టు శుభవేళ సబ్జెక్ట్ రాశాను, చేశాను. ఇక్కడ ఒక ప్రతి చిన్న విషయానికి సీరియస్గానే ఆలోచన చేస్తాం. ఒక ప్రొడక్షన్ చేసేటప్పుడు ఒక చిన్న డైలాగ్ సరిలేదన్నా దాన్ని ఆలోచన చేస్తాం, మ్యూజిక్ను ఆలోచన చేస్తాం, ప్రతి ఒక్కటి ఆలోచన చేసి చేస్తాం. మాకు బాగా చేసిన సినిమాకు ఒక మంచి డిస్ట్రిబ్యూటర్ దొరకలేదన్నా, అది ప్రజల ముందుకు తీసుకులేకపోయినా కూడా తొందర అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో గణేష గారిని అప్రోచ్ చేశాను. తర్వాత ఈ సాంగ్ ఒకటి రిలీజ్ చేసేటప్పుడు రామ్ సత్యనారాయణ గారి ఇంటికి పోయి, సార్ నాకు ఈ సాంగ్ చేసి పెట్టండి, మేము పెద్ద పెద్ద డిస్ట్రిబ్యూటర్లు కలవలేము, వాళ్ళు అపాయింట్మెంట్ ఎవరు, కష్టం ఉంది, పెద్ద ప్రవాహం ఇది, సినిమా ఇండస్ట్రీ అనేది ఒక పెద్ద ప్రవాహం, ఎవడు తట్టుకుంటాడో ఎవడు తట్టుకోలేడో తెలియదు. చూసాం, మాకు ఏదో వీళ్ళకి ఒప్పచెప్పాలి అని మన గణేష్ గారికి చెప్పాము. ఈ 6 సాంగులు ట్యూన్ చేసింది నేనే. నేను ఈ కళను ఒక సినిమా అనుకోవడం లేదు, ఒక సరస్వతీదేవి అనుకున్నాను. అమ్మవారికి ఏ స్థానం ఇవ్వాలో అదే స్థానం ఇచ్చి నేను సినిమాను ఆ లెవెల్లోనే చేసి తీసుకొచ్చాను. మంచి సినిమా చేశాను. జనాలు చూసి ఆనందిస్తారని, దాన్ని బాగా ఎంజాయ్ చేస్తారనేది ఆ నమ్మకం పెట్టుకుని ఈ సినిమా తయారు చేశాను, మీ ముందుకు తీసుకొచ్చాను. అందరూ సహకరిస్తారని, ముఖ్యంగా మీడియా, మీ సహకారం లేకపోతే ఏ చిన్న సినిమాను కూడా పెద్ద సినిమా చేసుకోలేము. పెద్ద సినిమా కావాలని ఆశ కాదు, బాగుంటే ఆ పెద్ద సినిమా, కానీ దానికి అర్హత ఉంటే రాని, అది మా ఆశ. బాగా చేసినప్పుడు అది బాగా ఆడాలనేది ఒక ఆశ, దాన్నే కోరుకుంటాము. సో మీరంతా సహకరించాలని, ఇటువంటి సినిమాకు ఒక మంచి సినిమాని రేపు సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా మీ సహకారం ఉండాలి. మీరు దాన్ని చూసి మంచి సినిమాని మీరు రాస్తే చాలా సంతోషపడతాను, చాలా ఆనందపడతాను. ధన్యవాదాలు.